Hey guys, welcome back to our channel Vandana Reddy. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ కార్తీక మాసం నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ కార్తీక మాసం ఇది. సో కార్తీక పౌర్ణమికి పూజ చేసుకుందాం అనుకున్నాను, ఆ రోజు కుదరలేదు. ఈ సోమవారం నేను ఇంట్లోనే సింపుల్గా పూజ చేసుకున్నాను. బయటగా గుడికి వెళ్దామంటే మాకు తెలియదు ఈ సరౌండింగ్స్లో టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయో. సో కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి, ఇంట్లో కొత్త ఫ్యామిలీ పెట్టాం కాబట్టి సరౌండింగ్స్లో ఏం టెంపుల్స్ ఉన్నాయనేసి మాకు తెలియదు. సో ఇంట్లోనే నేను సింపుల్గా ఇలా చేసేసుకున్నాను. నాకు తెలియదు ఇది తప్పో కరెక్టో, బట్ మనశ్శాంతిగా అయితే చేసుకున్నాను. ఎక్కడ చేసినా దేవుడు దేవుడే కదా అనేసి నేను ఇంట్లోనే పూజ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ముందుగా దేవుని పటాలన్నీ శుభ్రం చేసేసుకొని బొట్లు పెట్టుకున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా నాకు కొత్తగా ఏం తెలియదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మని చూస్తే పెరిగాం కాబట్టి అమ్మ ప్రతి కార్తీక మాసంలో ఇట్లా పూజ చేస్తుంది కాబట్టి సో నేను కూడా అదే ఫాలో అయ్యాను. మామూలుగా అయితే మేము అమ్మతో పాటు గుడికి వెళ్ళేసి అక్కడ ముగ్గు వేసుకొని దీపాలు వెలిగిస్తాము, కానీ ఇక్కడ ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి సో ఇంట్లోనే నేనైతే ఇట్లా వెలిగించేసాను. దీపాలు అంత చక్కగా వెలుగుతుంటే నాకైతే మనసుకి ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా అనిపించిందో తెలుసా. అంటే మనసులో ఏదో తెలియని సంతోషం అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాము, ఎట్లా ఏమి అనేసి నాకు ఏం తెలియదు. సో నేనైతే అన్నిటికీ దేవుడే ఉన్నాడు అనుకొని వెలిగించేశాను. నాకు మనసులో ఒకటే ఒకటి ఉంది, ఇంట్లో వెలిగియచ్చో వెలిగియకూడదో నాకు తెలియదు, కానీ నేనైతే వెలిగించేశాను. సో ఏం కాకూడదు అని దేవుని మనసారా మొక్కుకుంటా ఉన్నాను, నా ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి అనేసి.
కార్తీక మాసం అంటేనే గుర్తొచ్చేది తెల్లవారుజామున సాయంత్రం పూట దీపాలు పెట్టుకోవడము. సో ఇక్కడ నేను ఈవినింగ్ పూజ చేశాను కాబట్టి నేనైతే సాయంత్రము బయట దీపాలు పెడుతున్నాను. నా కార్తీక సోమవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. సో వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాము. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe to our channel.